ఇంకోటి గురుగారు, అంటే చాలా మందికి ఉండే అది, అంటే చాలా మంది చెప్పారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. ఆహ్, డబ్బు బాగా సంపాదించాలి అంటే, నిలవాలి అంటే పర్సులో ఇది పెట్టుకో, బీరువాలో అది పెట్టుకో అని చెప్తారు.
హ్మ్.
అట్లాంటి ఏమన్నా మీరు కూడా టిప్స్ ఇస్తే పెట్టుకుంటాం.
హ్మ్.
<chuckles>
నిజానికి అవేమి ఉండవండి.
ఆ!
ఇప్పుడు డబ్బు సంపాదించాలంటే పర్సులో అది పెట్టుకుంటే వస్తే ఇంక మనం పని చేయడం ఎందుకు?
అదే కదా! <chuckles>
అది చాలా మందిని జాగృతం చేస్తున్నాము ఇప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాపం మీ మొన్న కూడా ఒక ముసలాయన ఎవరో పాపం డెబ్బై ఏళ్ళు ఉంటాయి రమారమి.
అవును.
నాకు ఫోన్ చేసి, "ఆ! మీరు చెప్పినట్టు చేశాం కదండీ! మాకెందుకంటే అప్పులు పోవట్లేదు" అన్నాడు.
ఆ!
నేనేం చెప్పాను అన్నాను. చెప్తే, "ఆ! మీకు మీకు ఎంత అప్పు ఉందో అంత అప్పు కూడా చెక్కు మీద రాసి బ్లాంక్ చెక్ మీద మీ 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 గదిలో నైరుతిలో ఉన్న బీరువాలో పడేయమన్నారు.
ఆ!
పడేస్తే అప్పు తీరిపోతుంది అన్నారు కదా అని. నేను అసలు ఇటువంటివి ఎప్పుడు చెప్పనండి. పాపం మీరు ఎవరు అనుకుని ఎవరికి చేశారో, మీరు చదువుకున్న వారిలా కనబడుతున్నారు కదా, మీ అప్పు తీరాలి అంటే బ్లాంక్ చెక్ మీద రాసి బీరువాలో పడేస్తే తీరుతుందా అని అడిగాను.
<laughs> ఆ! ఆ!
అలా అంటే వాళ్ళు అంతలా ట్యూన్ చేశారు వాళ్ళని.
కరెక్ట్. అదే అండి. అవును.
వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బలహీనతని ఇంకొకడు దాన్ని అంతలా తీసుకున్నాడు.
ఆ!